Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో కొబ్బరి ఉండల రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి పాకం కూడా అవసరం లేకుండా టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే కొబ్బరి ఉండల రెసిపీని అయితే ఇంకెందుకు మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? అలాగే ఈ రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే ఈ వీడియో అనేది షేర్ చేయడం మర్చిపోవద్దు. మనం ముందుగా కొబ్బరి కూర అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్నంగా ముక్కలను అయితే తరిగేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకొని పలసిస్తూ మనం బ్లెండ్ చేసుకుంటే మనకు కొబ్బరి కూర అనేది రెడీ అయిపోతుంది. ఏదైనా ఒక మందంగా ఉండే కడాయి లేదా పాన్ తీసేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. అదే కడాయిలోకి ఒక టూ కప్ వరకు అయితే అయ్యింది నేను తీసుకున్న కొబ్బరి కూర. ఆ కొబ్బరి తురుమును అనేది వేసేసి బెల్లం కూడా ఒక ఫుల్గా కప్ అయితే వేసేసుకున్నాను. లైట్ స్వీట్నెస్ తినే వాళ్ళైతే కొంచెం ఆఫ్ చేసి వేసేసుకోవచ్చు. ఇక్కడ మనం రెండు కప్పులకి ఒక కప్పు వరకు అయితే బెల్లాన్ని యాడ్ చేసేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కూడా కలుపుతూ ఉంటే మనకి బెల్లం అనేది మెల్ట్ అవుతుంది. మనం ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోవాలి, లేదంటే అడుగంటేసి స్మెల్ అనేది మారిపోతుంది. నేను ఇక్కడ ఎటువంటి ఆయిల్ కూడా యాడ్ చేయట్లేదు, నెయ్యి కూడా యాడ్ చేయలేదు. సో మనం అచ్చం బయట ఉన్నట్లే ఉండాలంటే మనం నెయ్యి ఇలాచి ఏం కూడా యాడ్ చేయను నేను. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఫైనల్గా దించేటప్పుడు నెయ్యి ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకి అలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా మెల్ట్ అయిపోయి కొంచెం మ్యాష్ చేస్తూ ఉంటే స్పాచులర్తో మనకి బెల్లం అనేది ఈజీగా కరిగిపోతుంది. ఆయిల్ అనేది కొబ్బరిలో ఉండే ఆయిల్ మొత్తం ఎక్సెస్ అయ్యి చూసారు కదా మనకి ఎలా కనిపిస్తుందో. ఏం వాటర్ కూడా యాడ్ చేయకుండా స్లోగా కలుపుతూ ఉంటే మనకి కాసేపటికి బెల్లం మెల్ట్ అయ్యి ఇలా దగ్గర పడుతుంది. మనకి ఈ ప్రాసెస్ మొత్తం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. ఒక స్పూన్తో కొంచెం తీసేసి సైడ్కి పెట్టేసుకోండి. మనకి ఉండ రెడీ అయిందో లేదో చూసేసుకోవడానికి అనేసి సైడ్కి పెట్టేసుకోవాలి. వేడిగా అయితే కాలుతుంది కదా చేయ. పక్కన పెట్టుకున్న స్పూన్ తీసేసుకొని ఒక చిన్న ఉండలా చుడితే మనకి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉండ అయితే అయిపోవాలి. అప్పుడే మనకి సరిగ్గా పాకం కూడా వచ్చేసినట్లే. చూసారు కదా, ఉండ అనేది రెడీ అయిపోయింది. సో మనం ఇప్పుడు దాన్ని కూడా వేసేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసేయాలి. మనకి ప్యాన్ నుండి అనేది పూర్తిగా సపరేట్ అయిపోవాలి. అప్పుడే మనకి కొబ్బరి ఉండలు చేయడానికి రెడీ అయిపోయినట్లే. దీని మొత్తాన్ని కూడా ప్యాన్కి స్ప్రెడ్ చేసేసి పూర్తిగా చల్లారిపోనివ్వండి, సైడ్కి దించేసేయండి. మనకి ఇది పూర్తిగా చల్లారిపోయాక మనకి బాగా గట్టిపడుతుంది. సో దీన్ని పూర్తిగా చల్లారిపోనిద్దాం. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్క దించేసి నేను కాసేపు అయ్యాక చూపించు చూపిస్తున్నాను. చూసారు కదా, కొంచెం గట్టిపడింది. సో ఈ టైంలో కొంచెం నేను మీకు ఎంత వీలైతే అంత వీలుగా చల్లారనిస్తే సరిపోతుంది. కొంచెం వాటర్లో చేది డిప్ చేసుకుంటా మనం చిన్న చిన్న ఉండలు అయితే చుట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటా నేను వేరే క్లిప్లో చూపిస్తున్న విధంగా బాల్స్లో అయితే చుట్టేసుకోవడమే. మనకి కొబ్బరిలో ఉండే ఆయిల్ అనేది రిమూవ్ అవుతుంది కాబట్టి మనకి ఎటువంటి నెయ్యి ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇలాగే ఎన్ని ఉండలు అయితే అవుతాయో అన్నీ కూడా చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, మనకి కొబ్బరి ఉండలు అయితే ఎంతో చక్కగా రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మనం చిన్నతనంలో ఎక్కువగా తినే షాప్స్ దగ్గర కొనుక్కొని తినేవాళ్ళం కదా, స్కూల్ టైమ్స్లో, కాలేజ్ టైమ్స్లో సేమ్ అలానే వస్తాయి. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని అనేది మీరు ట్రై చేయండి ఇంటి దగ్గర. మనం దేవుళ్ళకి కొట్టిన కొబ్బరికాయలు అలాగే టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఉంటాయి కదా, సో అట్లాంటి వీటిలో కూడా మనం చేసేసుకోవచ్చు హ్యాపీగా. మనకి ఇవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ఈ రెసిపీ అనేది మీరు పక్కా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో
షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే ఫాలో చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం. Thanks for watching.